పిలిస్తే నీ బోర్డు రక్షణ ఎవడికి కావాలి పోవాయా అని ఒకడు తిరస్కరిస్తే ఆయన ఏం చేస్తాడు? కానీ ఆయన పిలుపుకు లోబడి పసిబిడ్డలా తగ్గించుకొని తను తాను దేవుని యొద్దకు నడిపించుకున్న వాడిని దేవుడు రక్షిస్తాడు. రేపు ఈ బ్యాచ్ మొత్తం దేవుని తీర్పులోకి వెళ్ళిన తర్వాత, దేవా ఒక కంట్లో బెల్లం పెట్టావు, ఒక కంట్లో సున్నం పెట్టావు నాయనా, వాళ్ళని నువ్వు రక్షించావు, నన్నేమో శిక్షకు అప్పగిస్తున్నావు, ఇది న్యాయమా అని అడిగితే దేవుడు అంటాడు, దీన్ని కూడా ఆపురా, ఆపు నాయన, ఆపాలా, పర్లేదు నాయన, ఈ ఆపు నాయన, ఏకండ్రా వీటిని. ఏమో ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం పెడుతున్నావు నాయన నువ్వు, వాళ్ళనేమో నిత్య జీవానికి మమ్మల్ని నిత్య నరకాన్ని పంపిస్తావా అని దేవుడిని అడిగితే దేవుడు అంటాడు, ఏమంటాడు తెలుసా? దౌర్భాగ్యుడా, నువ్వు తేడా అయి ఉండి నన్ను తప్పు పడుతున్నావా? నాకు పక్షపాతం లేదురా. నా పిలుపుకు విధేయత చూపిన వారందరినీ రక్షించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధం. ఒకవేళ ఇటు పక్కున్న వాళ్ళు మీలాగే నా పిలుపుకు లోబడకపోతే వాళ్ళకు కూడా మీ గతే పట్టేది. కానీ నేను పిలిచిన పిలుపుకు వాళ్ళు లోబడ్డారు కనుక బతికిపోయారు. మిమ్మల్ని పిలిచినా మీరు లోబడలేదు గనుక మీరు దరిద్రులై పాతాళానికి నరకానికి వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ తప్పు నాదా మీదా? మరి నన్ను అంటారేమిటి? తప్పు నాది కాదు, నేను పక్షపాతం లేనివాణ్ణి. కాకపోతే నేను చెప్పిన చిన్న పనికి మీరు విధేయత చూపనప్పుడు మిమ్మల్ని ఎందుకు రక్షించాలి? పాపం చేశారని నేను అడగట్లా, ఎందుకు చేశారని అడగట్లా. కడిగేసుకోండి అన్నాగా, దానికోసం నా రక్తం కార్చాగా, ప్రాణం వల్ల పెట్టాగా, చిత్రవదన అనుభవించాగా, నీకు రక్షణ మార్గం ఇచ్చాగా, దాన్ని అంత పొగరా? ఏం ఆట అనుకున్నావా? ఎందుకంత గర్వంగా వ్యవహరించావు? కాబట్టి ఇక్కడ నిర్లక్ష్యం చేసింది నీ తప్పు కానీ నా తప్పు కాదు అని దేవుడు తేల్చేస్తాడు. ఇదే విషయం అన్నిటికీ వర్తించిద్ది ప్రియులారా. ఇదే విషయం అన్నిటికీ వర్తించిద్ది, అన్ని సందర్భాలకి వర్తించిద్ది. మనందరం రక్షించబడ్డాము, మనం రక్షణ పొంది నిత్య జీవానికి వారసులమయ్యామంటే అది మన గొప్పతనమా దేవుని కృప? పెద్దగా చెప్పండి, దేవుని కృపే కదా. అది మన గొప్పతనం ఏం లేదు. మన గొప్పతనం ఏదన్నా ఉందంటే ఆయన మారు మనసు పొందమన్నాడు పొందాం, బాప్తీసం పొందమన్నాడు పొందాం, ఇంకంత మించి మన స్పెషల్ ఏమీ లేదు. మనం ఏదో 7 అడుగులు పొడుగున్నామని మనల్ని రక్షించలేదు, మరి 3 అడుగులే ఉన్నాం పాప ఇబ్బంది పడుతున్నామని ఏం రక్షించలేదు.
చెప్పిన మాటకి విధేయత చూపాం, సమాన కృప దొరికింది.